Welcome back to my channel design. So ఇవాళ మన ఛానల్లో నేను చూపెట్టబోయే కొత్త ఫ్యాబ్రిక్ ఏంటో తెలుసుకోబోయే ముందు మా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. సో ఇవాళ మన ఛానల్లో నేను చూపెట్టబోయే ఫ్యాబ్రిక్ ఒక స్టైలిష్ ఫ్యాబ్రిక్. అంటే దీన్ని మనం శారీగా యూజ్ చేసుకోవచ్చు, లెహెంగాగా యూజ్ చేసుకోవచ్చు, అంటే ఒక పార్టీ వేర్ ఫ్యాబ్రిక్ అనమాట. అంటే ఇది ఒక మీకు ఎలా మీకు చూపిస్తే ఇది ఎలా ఉంటుంది అంటే ఫుల్ పార్టీ వేర్, అంటే ట్రెండీగా ఉంటుంది ఫ్యాబ్రిక్. సో చూడండి, చూపిస్తాను చూడండి ఫ్యాబ్రిక్ చూసారా అసలు ఎలా షైనింగ్ అవుతుందో చూసారా ఫ్యాబ్రిక్ చూడండి ఎలా ఉందో. ఇది ఒక మీకు ఈ ఫ్యాబ్రిక్ ని, ఈ స్టైలిష్ ఫ్యాబ్రిక్ ని మనం ఎలా చూడొచ్చు, ఎలా యూజ్ చేయొచ్చు అనేది నేను మీకు ఫోటో కూడా వీడియోలో మెన్షన్ చేస్తాను చూడండి. దీంట్లో ఈ ఫ్యాబ్రిక్ లో మనం చూడబోయే కలర్స్ చూద్దాం. ఇది ఒక కలర్ సిమెంట్ ఎల్లో ఒకటి, సిమెంట్ ఒకటి ఫ్యాబ్రిక్ లో చూడండి, షైనింగ్ చూడొచ్చు. ఇది ఒక కలర్ అండ్ పింక్ కలర్ ఒకటి. ఇది మీరు శారీగా డ్రెస్సెస్ గా యూజ్ చేసుకోవచ్చు. అది కూడా డ్రెస్ కూడా కుట్టుకుంటే ఎలా ఉంటుందో కూడా నేను ఫోటో పెడతాను మీకు. గ్రీన్ చూడండి, గ్రీన్ ఫ్యాబ్రిక్. అండ్ ఇప్పుడు ప్రెసెంట్ అందరూ ఇష్టపడే బ్లాక్ కలర్ ఫ్యాబ్రిక్ చూడండి. చూసారు కదా ఎలా ఉందో. సో this is కొంచెం వైన్ కలర్ టైప్ అన్నమాట, ఇది వైనిష్ కలర్. ఈ ఫ్యాబ్రిక్ ని మనం రెండు విధాలుగా యూజ్ చేసుకోవచ్చు, పార్టీ వేర్ శారీగా అండ్ ఒక లెహెంగా, ట్రెండీ లెహెంగాగా. అది ఎలా ఉంటుంది ఆ ట్రెండీ లెహెంగా అనేది మీకు ఫోటో చూపిస్తాను. చూసారు కదా, మీకు నేను ప్రతి ఫ్యాబ్రిక్ కి చెప్పాను 5 మీటర్స్ అబోవ్ తీసుకుంటే 15 to 20% discount ఇస్తామని చెప్పాను కదా. అది మీకు ప్రతి ఫ్యాబ్రిక్ కి ఉంటుంది. సో అండ్ మీకు ఎలాంటి ఫ్యాబ్రిక్ కావాలి అన్నా సరే మీరు మమ్మల్ని కాంటాక్ట్ అవ్వచ్చు. ఇప్పుడు నేను మీకు ఈ ఆర్గాంజా, Fancy ఆర్గాంజా చూపెట్టాను కదా. అంటే ఇది ఆర్గాంజా అంటే ఆర్గాంజాలా ఉండదు, Fancy క్లాత్ అన్నమాట. Fancy క్లాత్, దీన్ని ఏమంటారు అంటే Fancy క్లాత్ అంటారు. సో ఇది మీకు చాలా బాగుంటుంది శారీగా, పిల్లలకి పార్టీ వేర్కి అయితే అదిరిపోద్ది డ్రెస్. నేను ఫోటో పెడతాను అన్నా కదా, పెడతాను. ఇప్పుడు ఈ పార్టీ వేర్ ఫ్యాబ్రిక్ చూసారు కదా, దీంతో పాటు ఇంకో పార్టీ వేర్ ఫ్యాబ్రిక్ కూడా నేను మీకు చూపిస్తాను వీడియోలో. అది ఏంటంటే మిర్రర్ వర్క్, అది ఆల్మోస్ట్ అందరూ చూసే ఉంటారు. దాంట్లో ఇంకొన్ని కలర్స్ నేను చూపిస్తాను, ఆల్రెడీ మీకు తెలుసా fabric. So mirror work fabric అన్నమాట. అది ఎందుకు చూపిస్తున్నా అంటే దీనికి కాంబినేషన్ గా అది బ్లౌజ్ తో కుట్టించుకున్న బాగుంటది, చాలా బాగుంటది. ఇప్పుడు మనం ఈ ఫ్యాబ్రిక్ తీసుకున్నాం కదా, దీనికి కాంబినేషన్ గా మనం ఇప్పుడు చూపెట్టే ఫ్యాబ్రిక్ ని బ్లౌజ్ గా స్టిచ్చింగ్ చేయించుకోవచ్చు, లేదా దాన్నే మనం డ్రెస్ గా కూడా స్టిచ్చింగ్ చేయించుకోవచ్చు. నేను ఇప్పుడు చూపిస్తాను.
ఇది చూడండి, ఇది మిర్రర్ వర్క్. దీన్ని ఇప్పుడు చాలా మంది టాప్స్ గా, జీన్స్ మీదకి టాప్స్ గా కుట్టించుకుంటున్నారు. తర్వాత ఏంటంటే ఇప్పుడు ఇది బ్లాక్ తీసుకున్నాం కాంబినేషన్, అండ్ ఇలా ఈ కాంబినేషన్ చూడండి ఎంత బాగుందో, చూసారు కదా ఈ కాంబినేషన్. ఇప్పుడు ఈ కాంబినేషన్ చూడండి, ఈ పింక్ కి బ్లాక్ కి కాంబినేషన్ చూడండి. సరే, ఇది బ్లౌజ్ పీస్ గా, ఇది శారీగా చాలా బాగుంటది. కాంబినేషన్ ట్రై చేయండి ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే. సో ఇప్పుడు ఇంకో మిర్రర్ వర్క్ నేను చూపెట్టేది జస్ట్ లెమన్ ఎల్లో టైప్ అన్నమాట. లైట్ ఎల్లో, చాలా లైట్ ఎల్లో ఈ ఫ్యాబ్రిక్. మిర్రర్ చూసారు కదా, మిర్రర్ వర్క్ ఎలా వచ్చిందో దీంట్లో. అలా ఇప్పుడు దీనికి కాంబినేషన్ ఏం చూద్దాం మనం. దీనికి బ్లాక్ కూడా బాగుంటుంది దీని కాంబినేషన్. ఇలా ఈ టూ కాంబినేషన్స్ బాగుంటుంది. ఇలా ఇంకో కాంబినేషన్ చూద్దాం. ఇది గ్రీన్, డార్క్ గ్రీన్ కాదు, కొంచెం గ్రీన్ అన్నమాట. ఇది క్రీమ్ కలర్. దీనికి ఆపోజిట్ కాంబినేషన్ కూడా మనం చూడొచ్చు. ఇది డార్క్ గ్రీన్, దీనికి ఆపోజిట్ గా మనం ఎటువంటి లైట్ కలర్ అయినా తీసుకోవచ్చు. అండ్ ఇది కొంచెం వైన్ కలర్, దీని కాంబినేషన్ కూడా మనం ఆపోజిట్ గా ఏమైనా తీసుకోవచ్చు. ఎల్లో బాగుంటుంది, పింక్ కూడా బాగానే ఉంటుంది దీనికి. సో అలా కాంబినేషన్స్ మనం ట్రై చేసుకోవచ్చు Fabrics అన్నాక. సో ఇప్పుడు నేను చూపెట్టాను కదా మీకు, అంటే ఇవాళ చూపెట్టే పార్టీ వేర్ Fabrics లో ఆ పార్టీ వేర్ కి రెండు కాంబినేషన్స్ నేను చూపెట్టాను. అది ఎలా వస్తుందని కూడా నేను చూపిస్తాను మీకు. ఇప్పుడు చూసారా బ్లాక్ చూడండి, ఈ బ్లాక్ కి కాంబినేషన్, ఈ బ్లాక్ కి కాంబినేషన్ మనం వెల్వెట్ అనేది ఆపోజిట్ లో అయినా తీసుకోవచ్చు. వెల్వెట్ క్లాత్ కూడా నేను మీకు చూపిస్తాను నెక్స్ట్ వీడియోలో. ఇప్పుడు ఈ వీడియోలో ఏంటంటే దీనికి ఇంకా పార్టీ వేర్ గా ఉండాలంటే ఈ మిర్రర్ వర్క్ క్లాత్ అనేది నేను చూపెట్టాను, అది కూడా పింకిష్ కలర్ చూపెట్టాను. సో బ్లాక్ కి కాంబినేషన్ అది డార్క్ గ్రీన్ కి బాగుంటుంది. అండ్ ఇప్పుడు లైట్ పింక్ వచ్చింది అంటే డార్క్ కలర్, డార్క్ వైన్ అనేది లైట్ పింక్ కి బాగుంటుంది. సో అలా మీరు కాంబినేషన్ సెట్ చేసుకోవాలన్నమాట. ఏదైనా ఫ్యాబ్రిక్ తీసుకున్నా, లేదా శారీ కానీ టాప్ కానీ, లేదంటే top to bottom same colour అయినా తీసుకోవచ్చు. నేను ఈ ఫ్యాబ్రిక్ తో స్టిచ్చింగ్ చేసే దాన్ని నేను ఫోటోలో మీకు వీడియోలో ఫోటో మెన్షన్ చేస్తాను చూడండి. అలా మనం ఇవాళ 2 Fabrics చూసాం, 2 పార్టీ వేర్ Fabrics చూసాం. ఏంటది మిర్రర్ వర్క్ ఫ్యాబ్రిక్ ఒకటి and normal plain work fabric ఒకటి. ఈ రెండు మీకు పార్టీ వేర్స్ కి కానీ పిల్లలకి ఫ్రాక్స్ కానీ చాలా బాగుంటాయి. పార్టీ నైట్ టైం బర్త్డే పార్టీస్కి కానీ ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే ఇలా ఫ్యాబ్రిక్ తీసుకొని స్టిచ్చింగ్ చేయించుకోవాలని ఇంట్రెస్ట్ ఉంటే మమ్మల్ని కాంటాక్ట్ అవ్వండి. మా కాంటాక్ట్ నెంబర్ మేము వీడియోలో మెన్షన్ చేస్తాము డెఫినెట్గా. అండ్ మా అడ్రస్ కూడా మీకు డిస్క్రిప్షన్లో ఉంది, మా డిస్క్రిప్షన్లో ఉంది, మీరు చూడొచ్చు. మా ఇన్స్టాగ్రామ్ లింక్ కూడా డిస్క్రిప్షన్లో ఉంది. సో ఈ రోజు మనం ఫ్యాబ్రిక్ గురించి చెప్పాను. సో ఇది పార్టీ వేర్ ఫ్యాబ్రిక్ ఇవాళ చెప్పాను. రేపు ఇంకో పార్టీ వేర్ నెట్ ఫ్యాబ్రిక్తో నేను మళ్ళీ మీకు నెక్స్ట్ వీడియోలో వస్తాను. సో మీకు నేను చెప్తుంది ఏంటంటే, ప్రతి వీడియోలో చెప్తున్నాను, మీకు 3 డిజైన్స్ 1200కి ఎంబ్రాయిడింగ్ వర్క్ అనేది మేము ఇస్తున్నాము. అది తెలంగాణ, ఆంధ్ర ఎక్కడి నుండి అయినా సరే మేము ఇస్తాము. అండ్ తర్వాత మీకు ఫ్యాబ్రిక్ మీద 15 to 20% discount ఉంటుంది. 5 మీటర్స్ కంటే ఎవరైనా ఎక్కువ తీసుకుంటే 15 నుండి 20% డిస్కౌంట్ కూడా మేము ఇస్తున్నాం. తర్వాత ఎవరికైనా 2 మీటర్స్, 1 మీటర్ తీసుకునే వాళ్ళకైతే 5% 7% ఇస్తున్నాము. సో మీకు 15 to 20% discount కావాలన్న ప్రతి ఒక్కరూ మమ్మల్ని కాంటాక్ట్ అవ్వండి, మేము మీకు ఇస్తాం. మా కాంటాక్ట్ నెంబర్ డిస్క్రిప్షన్లో ఉంది, వీడియోలో కూడా మెన్షన్ చేస్తాం. అండ్ మా స్టిచ్చింగ్ ఎలా ఉంటుంది, మా డ్రెస్సెస్ ఎలా ఉంటుంది, మా వర్క్స్ ఎలా ఉండాలంటే మా ఇన్స్టాగ్రామ్ ఐడి కూడా మెన్షన్ చేస్తాము. సో మీరు మా ఇన్స్టాగ్రామ్ పేజ్లో కూడా చూడొచ్చు. సో వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, ఇంకొంతమందికి షేర్ చేయండి. మీకు నచ్చినట్లయితే ఎవరికైనా Fabrics కావాలన్నా, లేడీస్కి ఏమి సంబంధించింది కావాలన్నా మమ్మల్ని కాంటాక్ట్ అవ్వచ్చు. మేము డెఫినెట్గా మీకు చెప్తాము ఏంటి అనేది. Thank you.